చిత్తూరు కుప్పంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి పనులకి ప్రారంభించారు కుప్పం విజన్ డాక్యుమెంట్స్ ప్రారంభించాం కుప్పం డెవలప్మెంట్ అథారిటీ ప్రాజెక్టు డైరెక్టర్ ఐఏఎస్ వికాస్ మహమ్మద్ కుప్పం మున్సిపాలిటీని మాండల్ టౌన్గా జూలైలో పూర్తి చేస్తాం పలమనేరు కృష్ణగిరి జాతీయ రహదారి ఫోర్ లైన్ రోడ్ల నిరుపేద కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున హౌసింగ్ ఏర్పాటు చేస్తాం మదర్ డైరీకి స్థలం ఇచ్చాం ఎనిమిది వేల ఉద్యోగాలు కల్పిస్తాం ఈ సైకిల్ ద్వారా మహిళలకు సబ్సిడీ రూపంలో నాలుగు వందల మందికి అందిస్తున్నాం కుప్పం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో సిటీ స్కాన్ ఏర్పాటు చేస్తాం హెచ్ఎన్ఎస్ఎస్ వైండింగ్ పనులు ప్రారంభించారు ఐదారు నెలల్లో పూర్తి చేస్తాం కుప్పం నియోజకవర్గంలోని రోడ్ల పనుల కోసం యాభై మూడు కోట్లు మంజూరైంది ఈజీ మార్ట్ మార్చి పదకొండు జాబ్ మేళా పన్నెండు వేల జాబ్ సబ్మిట్ ఉంది కుప్పం టూరిజం అభివృద్ధి

సో నా మే యాక్టివిటీ చెప్తున్నారు విజిబిలిటీ విజిబిలిటీ కోసం నేను చెప్పాను విజిబిలిటీ ఎలా వస్తుంది విజిబిలిటీ కమ్ కాంప్లెక్స్ పూర్తి అయిపోతే విజిబిలిటీ వస్తుంది బ్యూటిఫికేషన్ అయిపోతే విజిబిలిటీ వస్తుంది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయిన తర్వాత రోడ్ బైటింగ్ అయిపోతే విజిబిలిటీ వస్తుంది ఒక కుప్పం వెల్కమ్ టు కుప్పం ఒక ఆర్చ్ ఆర్చ్ వస్తే విజిబిలిటీ వస్తుంది కరెక్ట్ కదా ననిహాల నని డెవలప్ చేస్తే ఒక విజిబిలిటీ వస్తుంది మల్లపా కొంటలో ఈవెంట్ చేస్తున్నాం విజిబిలిటీ వస్తుంది ఈ అన్ని యాక్టివిటీస్ అది నేను చెప్పిన స్టార్ట్ ఇది ప్లాన్ చేసాము ఇప్పుడు జూలై నుండి ఎగ్జిక్యూట్ చేస్తాము జూలై నుండి నెక్స్ట్ వన్ ఇయర్ ఈ జూలై నెక్స్ట్ జులై ఫుల్ విజిబిలిటీ వస్తుంది సో అది అంటే ఆ ఆ ఆస్పెక్ట్ మీరు అర్థం చేసుకోవాలి డెవలప్మెంట్ అంటే ఏంటి అది అంటే కానీ మేము మాట కరెక్ట్ ఎంత మనం ప్రయత్నం చేస్తున్నాము ఎంతవరకు కింద వరకు ఎంతవరకు మనం చెప్పచ్చు అంటే ప్రయత్నం చేస్తున్నాము ఇన్ఫ్యాక్ట్ టూ డేస్ బ్యాక్ నేను అందరూ మనకి ఆల్ పొలిటికల్ ప్రెసిడెంట్స్ హెడ్స్ తో అన్నీ కూడా డిస్కస్ చేశాము అండ్ ఎలా అంటే కింద వరకు మాట ఇంకా అది కూడా ఫైనలైజ్ చేశాము సో అది నెక్స్ట్ ప్రెస్ ప్రెస్ మీట్లో స్టార్టింగ్ అనగానే చేస్తాం అంటే మనం ఏం చేస్తున్నాము మన ప్లాన్ ఏంటి నెక్స్ట్ ప్రెస్ మీట్లో విల్ స్టార్ట్ విత్ ఫ్యాక్ట్ దట్ కింద వరకు ఎలా తీసుకువెళ్తున్నాము ఎందుకు చెప్తాము నుంచి ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ ఈ బిల్డింగ్ పైన స్టార్ట్ చేస్తున్నాము ఆ కమాండ్ కంట్రోల్ సెంటర్ వరల్డ్ క్లాస్ ఉంటుంది అదేలో అన్ని యాక్టివిటీస్ మానిటర్ చేస్తాము ఒక సింగిల్ ప్లేస్ ఉంది అన్ని అంటే ఈ అన్ని ప్రాజెక్ట్స్ పంచాయత్ సంబంధించి రూరల్ వాటర్ సప్లై సంబంధించి ఇండస్ట్రీస్ సంబంధించి లైవ్ మానిటరింగ్ సీసీటీవీస్ మొత్తం సిటీలో పెడతాము దాదాపు హండ్రెడ్ సిసిటీవీస్ పెడతాము మొత్తం టౌన్లో అండ్ ఆ సీసీటీవీస్తో క్యాప్చర్ చేస్తాము అంటే ఇక్కడ ఇక్కడ ప్రజలకి అంటే ఇంకా చెప్పాల్సిందే బిహేవియర్ ఇంప్రూవ్మెంట్ అంటే వాళ్ళు ఎందుకు రోడ్ మీద కచరా వేస్తున్నారు ఎందుకు టాయిలెట్ స్టడీగా యూజ్ చేయడం లేదు అది మొత్తం మనం చేంజ్ చేయాల్సిందే కాబట్టి ఈ హండ్రెడ్ సిసిటీవీస్ కెమెరా పెట్టి ప్రాపర్ అనలిసిస్ చేసి మన పైన పది మంది ఉంటారు అదిలో జాబ్ చేస్తారు అండ్ కంటిన్యూస్ మానిటరింగ్ చేసి ప్రజలకి ప్రజలు బిహేవియర్ ఇంప్రూవ్ చేస్తారు ఓకే అండ్ ఆల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా మానిటర్ చేస్తాం సో దట్ విల్ బి స్టార్టెడ్ అండ్ ద టాప్ టూ ఫ్లోర్ పైన టూ ఫ్లోర్స్ వస్తుంది అది టూ ఫ్లోర్ వన్ ఇయర్లో రెడీ అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్ అండ్ ఇన్ దాట్ సెంటర్ విల్ ఆల్సో స్టార్ట్ సో ఇది ఓవరాల్ మెయిన్ మెయిన్ థింగ్స్ మీకు నేను బ్రీఫ్ చేశాను ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇక్కడ నేను సో ఓన్లీ కుప్పం సంబంధించింది ఉంటుందా లేకపోతే ఏదైనా అదర్ పల్మినేరు కూడా ఉంటుంది పల్మినేరు పల్మినేరు ఈక్వల్ టు మన అందరినీవాతో పాటు కలిసే ఉంటుందా లేకపోతే సపరేట్ సెపరేట్ సెపరేట్ సో అందరినీవా అందరినీవా ఇస్ ఫార్ ఫార్మర్స్ ఇట్ ఇస్ ఫార్ ఫార్మర్స్ ఫార్మర్స్ కోసం అంటే అగ్రికల్చర్ పర్పస్ కోసం ఉంటుంది వెండికోట ఫ్యామిలీ ఓన్లీ డ్రింకింగ్ వాటర్ మన హౌస్ సంబంధించి గండికోట వాటర్ ఫార్మింగ్ కోసం యూస్ చేయము అది మనకి రెగ్యులర్ హండ్రెడ్ నివాదేదో వాటర్ వస్తుంది అది యూజ్ చేస్తాము లేకపోతే లేకుండా రెగ్యులర్ వాటర్ బ్రెయిన్ వాటర్ డిఫరెన్స్ ఉంది పూర్తి అయింది కదా రెండికోట రోడ్తో పాటు వస్తుంది ఈ కృష్ణగిరి రోడ్ ఉంది కదా రోడ్తో పాటు ఎక్ోజిషన్లో వస్తుంది కలిపి సో వన్ మంత్లో గంటి కొట్ట కూడా రెడీ అయిపోతుంది వన్ మంత్లో రోడ్ కూడా రెడీ అయిపోతుంది సో కలిపి తీసుకువస్తాం సో ఇంకోటి పాలహారు మీద చెక్ డ్యామ్లు కడతామన్నారు ఆల్రెడీ తమిళనాడులో ఇష్యూస్ ఉంది దాని మీద పాల మనం అంటే అది న్యూ చెక్ డ్యామ్స్ కాదు ఎగ్జిస్టింగ్ మెయిన్ మెయిన్ లో రిపేర్స్ అంటే దాని మీద అనేది కొద్దిగా రిపేర్స్ ఇష్యూస్ ఆర్ ఆన్ మేకింగ్ న్యూ చెక్ డ్యామ్స్ కొత్త చేయం సో అది ఫైనల్ చేసాము జస్ట్ ఎగ్జిస్టింగ్ రిపేర్ చేయాలి ఎందుకంటే ఎగ్జిస్టింగ్ రిపేర్ చేయలేకపోతే రేపు వాటర్ స్టోరేజ్ అవ్వదు వర్షంలో పాయింట్ ఏంటి సో ఇంత ముందు కూడా సేమ్ ఇట్లే వాప చెక్ డ్యామ్లే కొద్దిగా చిన్న చిన్న వర్క్లు రిపేర్ వర్క్లు చేసిన దానికి తమిళనాడు వరకు ఇష్యూ చేశారు సో దాట్ విల్ ఏదైనా ముందుగా మీరు కార్ టైర్ సార్ సరిగా పనిచేయడం ఉంది సార్ వె స్పెసిఫిక్ సి నా రిక్వెస్ట్ అంటే ఎప్పుడు కూడా ఇలాగే ప్రాబ్లమ్స్ ఉంటే మీరు డైరెక్ట్లీ నా దగ్గర రండి నాకు చెప్పండి లేకపోతే నా ఆఫీస్లో కూడా ఉన్నాను అంటే ఇన్ఛార్జెస్ మీరు వచ్చి నాకు చెప్తే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటాం కానీ సి మీరు చెప్పలేకపోతే నా దృష్టిలో రాదు ఎందుకంటే ప్రజలు చెప్తే లేకపోతే మీరు చెప్తే అప్పుడు నా దృష్టిలో వస్తుంది అప్పుడు నేను యాక్షన్ తీసుకుంటాను కానీ స్పెసిఫిక్గా నాకు చెప్తే ఐవెట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ యూపీఎస్సీ పిహెచ్లు వితౌట్ ఇన్ఫర్మేషన్ ఒక మాట చెక్ చేయాలి సార్ మీరు ఎందుకంటే డాక్టర్లు మార్నింగ్ వచ్చి ఫైవ్ మినిట్స్ ఉంటారు మిమ్మల్ని తిరగ ఉండనే ఉండరు ఓన్లీ నర్సింగ్ స్టాఫ్ మాత్రమే ఉంటారు సార్ ఓకే సార్ నేను ఆల్రెడీ చెప్పాను నెక్స్ట్ వీక్ ఉంది ఎవ్రీ టూ ఎవ్రీ ట్యూస్డే ఎవ్రీ ఫ్రైడే నెక్స్ట్ నెక్స్ట్ వీక్ ఉంది నేను పర్సనలీ వన్ మెంటల్ విజిట్ చేస్తాను ఎవ్రీ ట్యూస్డే మార్నింగ్ ఫస్ట్ హాఫ్ వన్ మెంటల్ ఫ్రైడే ఫస్ట్ హాఫ్ వన్ మెంటల్ అండ్ అక్కడ మండల్ ఏ మండల్ ఉంటుంది అది అడ్వాన్స్ అడ్వాన్స్లో నేను చెప్పాను అంటే అక్కడ వెళ్ళి జస్ట్ ఇన్స్పెక్షన్ చేస్తాను అన్ని ఇష్యూస్ మీద అండ్ లోకల్ మనకి మండల్ ప్రెసిడెంట్తో డిస్కస్ చేసి అక్కడ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి మేజర్ మేజర్ అది విజిట్ చేసి సొల్యూషన్ తీసుకువస్తాం అది అంటే ఇది కూడా తెలియజేస్తున్నాం సార్ ఫర్ ద అప్రూవల్స్ వస్తుంది ఆల్రెడీ ఓల్డ్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ కూడా వస్తుంది ఫిఫ్టీన్ కరోడ్ ఫర్ ఆల్ ది హాస్టల్స్ అది అప్రూవల్ వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తాం పని బేసిక్ ఎక్కువ ప్రాబ్లమ్స్ లేదు జస్ట్ బేసిక్ డిపేర్స్ నెక్స్ట్ టెంపుల్ సంబంధించి డిపిఆర్ అంటే ప్రిపరేషన్ మీ అందరికీ తెలుసు సెవెన్ టెంపుల్ సెన్షన్ చేయడం జరిగింది రిపేర్ డిపేర్ అయిన తర్వాత పని స్టార్ట్ చేస్తాం హెల్త్ సంబంధించి మీ అందరికీ తెలుసు మీ మీకు అంటే ఐడియా ఐ డోంట్ ఐ హెవ్ నాట్ బ్రిక్ బిఫోర్ మనం ఒక టాటా ఎమ్ టాటా గ్రూప్స్ చే కదా టాటాతో ఒక ఎంఓయ్య సైన్ చేశాను వాళ్ళు ఒక డిజిటల్ నర్స్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ నిన్న ఫైనల్ చేసి వచ్చాను నిన్న బెంగళూరు వెళ్ళి అక్కడ ప్రాపర్ ఫైనల్ వర్క్షాప్ చేసి మొత్తం ఫైనల్ చేసాము ఒక టైం టైం త్రీ మంత్స్ తర్వాత ఇక్కడ ఒక న్యూ డిజిటల్ నర్స్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాం ఈడీ హాస్పిటల్లో ఫస్ట్ ఫ్లోర్లో ఓకే అండ్ వాళ్ళు పని అంటే ఏంటి వాళ్ళు హ్యాండ్ హోల్డింగ్ చేస్తారు మనకి ఇప్పుడు కింద వాళ్ళు ఏదైతే ఉన్నారు మన కింద వాళ్ళు అంటే ఆశా వర్కర్స్ లింక్ ఉన్నారు ప్రెగ్నెంట్ ఉమెన్తో ఎన్సీడి వాళ్ళతో వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు కానీ ఆశాకి ఇంకా ఎలా స్ట్రాంగ్ చేయాలి ఆల్రెడీ చేస్తున్నారు బాగా కానీ ఈ ఈ బిజినల్ హెల్త్ సెంటర్లో దాదాపు పది మంది ఉంటారు వెల్ ఎడ్యుకేటెడ్ ఆఫీసర్స్ మెడికల్ ఆఫీసర్స్ వాళ్ళు అక్కడ కూర్చొని హ్యాండ్ హోల్డింగ్ చేస్తారు మీరు ఇది మాట్లాడాలి మీరు ఇక్కడ తీసుకురావాలి ఆ ఉమెన్కి పర్సనల్లీ ఒక ఫ్యామిలీ డాక్టర్ లాగే అంటే హెల్ప్ చేస్తారు బ్యూటిఫుల్ సిస్టమ్ త్రీ మంత్స్లో స్టార్ట్ అయిపోతుంది మీరు చూస్తారు అందులో ఎక్కడ కూడా లేదు ఇది ఫస్ట్ టైం అని ఇది చాలా బ్రహ్మాండంగా చేస్తాం ఇదే కాకుండా ఇప్పుడు మీకు దగ్గర సిఎస్ఆర్ కింద మనకి టూ అంబులెన్సెస్ రావడం జరిగింది అంటే ఆర్డర్ చేసాము ఇన్ ఫిఫ్టీన్ డేస్ ఇన్వరేషన్ కూడా చేస్తాము ఓకే అది టూ అంబులెన్సెస్ సిఎస్ఆర్ కింద మనకి వచ్చింది సో ఆ ప్రాబ్లమ్ మనకి రాదు ఏరియా హాస్పిటల్లో ఒక సిటీ స్కాన్ మెషిన్ కూడా వస్తుంది ఇన్ వన్ మంత్ ఓకే ఇప్పుడు చెప్తున్నారు సో అది కూడా సిఎస్ఆర్ కింద ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా అంటే మనకి హెల్ప్ వస్తుంది సో ఇది కూడా తెలియజేస్తున్నాం అండ్ వన్స్ ఇట్ ఈస్ డన్ దెన్ అగైన్ యా విల్ బ్రీఫింగ్ ఇది జస్ట్ అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం ఎంప్లాయ్మెంట్ సంబంధించి థర్టీన్ ఫార్టీన్ థౌసండ్ జాబ్స్ కన్ఫర్మ్ ఓకే హండ్రెడ్ పర్సెంట్ ఇదే కాకుండా టూ థౌసండ్ జాబ్స్ పైప్లైన్లో ఉన్నాయి మాట్లాడుతున్నాము కంపెనీస్తో అది కూడా తీసుకువస్తాం ఇది సెకండ్ థర్డ్ సూత్రాలు పాపులేషన్ మేనేజ్మెంట్ అయినా సార్ అందరికీ చెప్పాడు కదా ఇప్పుడు కూడా చిత్తూరులో వచ్చేటప్పుడు కూడా ఇప్పుడు కూడా చెప్పాడు సార్ దట్ ఫర్టిలిటీ రేట్ ఈజ్ అ బిగ్ ప్రాబ్లమ్ మనం ఎదుల కంటిన్యూ చేస్తే ట్వంటీ ఇయర్స్లో మన దగ్గర యంగ్ పీపుల్ ఉండదు ఎందుకంటే కామి రన్ చేయాలి అంటే యంగ్ మైండ్స్ ఉండాలి కదా మనం అందరూ ఓల్డ్ అయిపోతాము ఏ చూస్తాం అంటే ఊ విల్ వర్క్ సో కాబట్టి ఫర్టిలిటీ రేట్ కూడా ఇంక్రీజ్ చేయడానికి మనకి చాలా చాలా అవసరం ఉంది సో అదే కోసం మనం ఏం చేస్తున్నామంటే ఒక రీసెంట్లీ నేను వరల్డ్ ఇకనమిక్ వెళ్ళాను దావోస్ అక్కడ నుండి దాదాపు పదిహేను ఆర్గనైజేషన్ తీసుకువచ్చాము పదిహేను ఆర్గనైజేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్లో పని చేస్తుంది ఓకే ఇంకా టూ పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయి అదిలో అదిలో వన్ ఆర్గనైజేషన్ స్పెసిఫిక్లీ ఈ పని మీద వస్తుంది ఓకే నెక్స్ట్ వీక్ ఎమ్యూసైడ్ చేస్తున్నాము వాళ్ళు ఎమ్యూసైడ్ చేస్తున్నారు మేము డీటెయిల్స్ ఇస్తాము వాళ్ళ పని మాత్రమే ఇది అందరికీ మోటివేట్ చేయడానికి అండ్ ఎవర్ ఇస్ రిచ్ సపోజ్ మంచి వాళ్ళు ఉన్నారు సింగిల్ చైల్డ్ ఉన్నారు ఎందుకు సెకండ్ వై డే థింక్ ఫోర్స్ చేయలేదు అది మనం దట్ ఈస్ నాట్ అ రైట్ బట్ వీ షుడ్ అట్లీస్ట్ ఫైండ్ ద రీజన్ వై అండ్ మోటివేట్ అది మెయిన్ మా మాట ఇదే దెన్ స్త్రీ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము మీకు తెలుసు రేపు ప్రోగ్రామ్ ఉంది ఇప్పుడు తెలియజేస్తున్నాను ఆల్రెడీ మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది టుమారో సైకిల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము ఈ సైకిల్స్ ఫోర్ హండ్రెడ్ ఓకే ఈ సైకిల్స్ ఫ్రమ్ గవర్నమెంట్ విత్ ద హెల్ప్ ఆఫ్ ఈఎస్ఎల్ తుమా డిస్ట్రిబ్యూట్ చేస్తాము ఈ ఆల్ ఫోర్ హండ్రెడ్ అంటే ఎవరు ఆల్ డోస్ ఉమెన్ హు ఆర్ డ్ స్మాల్ స్కేల్ బిజినెస్ పక్కన ఏమైనా ఉంది ఆటోస్లో వస్తున్నారు లేకపోతే బస్ ఎక్కించి వస్తున్నారు ఖర్చు పడుతుంది వాళ్ళకి ఈ సైకిల్తో వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది సెకండ్ ఎక్స్పెండిచర్స్ జిగా అయిపోతుంది వాళ్ళకి ఆటో సంబంధించి సో అది రేపు గ్రౌండ్ పెడుతున్నాము కేరం ప్రూవ్ ఎందుకు తెలుసు అంగన్వాడీ ఆల్రెడీ ముందు కూడా బ్రీఫ్ చేశాను అంగన్వాడీ చిల్డ్రన్కి బ్రెయిన్ డెవలప్మెంట్ మొత్తం పర్సెంట్ అది టెండర్ పూర్తి అయింది నిన్న ఫైనల్ చేయడం జరిగింది మొత్తం కాన్స్టిట్యూన్షన్లో స్టార్ట్ చేస్తున్నాము ముందు మాత్రం ఇరవై ఐదు అందుబాటులో స్టార్ట్ చేశాము ఇప్పుడు మొత్తం కాన్స్టిట్యూషన్లో స్టార్ట్ చేస్తాం పెట్టడం జరిగింది ఆల్రెడీ అక్కడ నాకు తెలిసి ఇప్పుడు కొంచెం తక్కువ మంది ఉన్నారు కానీ ఇలెవెన్త్ ఇయర్ టువింగ్ జాబ్ మీద విజ్ఞానం నెక్స్ట్ పిల్లర్ ఫోర్త్ వాటర్ సెక్యూరిటీ ఆల్రెడీ గండిగోడ నుంచే చెప్పాం మీకు హెచ్ఎన్ఎస్ఎస్ స్లామింగ్ వర్క్ స్టార్ట్ అయింది అది అంటే ఇంకా ఫైవ్ సిక్స్ మంత్స్ పడుతుంది బట్ హెచ్ఎన్ఎస్ఎస్ అండ్ గండిగోడ ప్రాజెక్ట్ రెండు నెక్స్ట్ విదిన్ వన్ ఇయర్ ఇట్ విల్ స్టార్ట్ ఓకే దట్ ఈస్ ద కమిట్మెంట్ దట్ హెస్ బిన్ గివన్ టు సర్ సుజలా సంబంధించి చాలా క్వశ్చన్స్ ఉంటుంది మీకు బట్ ఇట్ విల్ బీ డన్ ఇట్ ఈస్ ఇన్ ద ఫైనల్ స్టేజ్ ఎందుకంటే ఉత్తం టెక్నికల్ ఫండింగ్ అండ్ ఆల్ ఇది కొంచెం బికాస్ ఇట్ ఇస్ నాట్ అ స్కీమ్ దీ స్పెసిఫిక్లీ కూడా చేయటానికి ఒక ప్రాజెక్ట్ ఉంది కాబట్టి ఇటువంటి ఆలోచిస్తారు ఎందుకు డిలే అయ్యింది అంటే డిలే అవ్వలేదు అది మనం అంటే ఆన్ పేపర్ కరెక్ట్ ఉండాలి కదా మనం లీగల్గా ప్రాపర్గా టెక్నికలీ కరెక్ట్ ఉండాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది కానీ సార్ లాస్ట్ వీక్ నేను సార్తో కలిపితే టైం అంటే వీ హిస్కస్ అండ్ ఫైనలైజ్ సార్ ఇస్ ఈవెన్ టోల్ దట్ బ్యాక్ మంత్ అండ్ వీ విల్ స్టార్ట్ సో దట్ విల్ నాట్ బిన్ ఇష్యూ నెక్స్ట్ ఇరిగేషన్ ట్వంటీ వన్ చెక్ డ్యామ్స్ పల్లార్ రివర్ మీద ప్రభుత్వం పంపించడం జరిగింది అప్రూవల్ కూడా వస్తుంది ఓకే అప్రూవల్ వచ్చిన వెంటనే విల్ స్టార్ట్ అవ్వండి ఫేజ్ వైజ్ వస్తుంది ఒకసారి రాదు దెన్ నెక్స్ట్ పిల్లర్ ఫార్మర్స్ సంబంధించి అనిమల్ షేడ్స్ మీదకి తెలుసు ఆల్రెడీ ఫైవ్ హండ్రెడ్ చేయడం జరిగింది హైయెస్ట్ హైయెస్ట్ ఇన్ హోల్ ఆంధ్ర అండ్ అని ఇక్కడ కూడా ఇంత షేడ్స్ ఇవ్వలేదు ఫైవ్ హండ్రెడ్ ఇంకా ఫైవ్ హండ్రెడ్ స్టడీ అయింది శాంక్షన్ చేస్తున్నాము విదిన్ వన్ వీక్ యానిమల్ షేడ్స్ ఇంకా ఫైవ్ హండ్రెడ్ వరకు శాంక్షన్ చేస్తాము సో ఫైవ్ హండ్రెడ్ అనిమల్ షేడ్స్ ఎప్పుడు తెలియజేస్తున్నాము చేసాము ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాము ఓకే దీస్ ఆర్ ది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనిమల్ షేడ్స్ సంబంధించి తర్వాత మనకి కృషి విజ్ఞాన కేంద్రం కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది మనకి మదినీ పక్కన వస్తుంది కృషి విజ్ఞాన్ కేంద్రాల్లో అన్ని ఫార్మర్స్ యొక్క ఫెసిలిటీ ఉంటుంది ఓకే తెలుసు ఇప్పుడు ఉంది కదా హార్టికల్చర్ సంబంధించి సేమ్ స్టైల్ లో ఒక న్యూ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఫర్ సెరికల్చర్ సెడీకల్చర్ సంబంధించి ఒక న్యూ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ప్రపోజ్ పంపించాము సెంట్రల్ సిమ్ బోర్డ్ దగ్గర ఉంది వాళ్ళు త్వరగా అప్రోజ్ చేస్తారు విల్ స్టార్ట్ దాట్ వెరీ స్టోన్ అంటే సమ్ టైంలో నేను ఇవ్వలేను ఇట్ విల్ టేక్ మేబీ టూ త్రీ మంత్స్ బట్ వీఆర్ ఆన్ ద ట్రాక్ నెక్స్ట్ నెక్స్ట్ సూత్రాలు గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్ కథలో రోడ్స్ రోడ్స్ సంబంధించి మీ అందరికీ తెలుసు ఎనాలిజీఎస్లో ఆల్రెడీ ట్వంటీ సిఆర్ శాంక్షన్ చేశాము ఇంకా టెన్ సిఆర్ రోడ్స్ శాంక్షన్ చేసుకున్నాం టెన్ సిఆర్ సంబంధించి నెక్స్ట్ వన్ వీక్లో శాంక్షన్ చేసుకున్నాం ఎనాలిజీఎస్లో ఈ ఫినాన్షియల్ ఇయర్ మనకి ఆర్ఎంబీ రోడ్ సంబంధించి ఫిఫ్టీ త్రీ సిఆర్ టెండర్ ఫైనల్ అయింది కాంట్రాక్టర్ కూడా ఫైనల్ అయ్యారు పని స్టార్ట్ చేస్తాము వీ విల్ బి కంప్లీటింగ్ ఆల్ దాట్ ఇన్ నెక్స్ట్ వన్ ఇయర్ సో దట్ ఈస్ ఆర్ఎంబీ రోడ్ నేషనల్ హైవే సంబంధించి డిపిఆర్ ఈస్ అండర్ ప్రిపరేషన్ పల్మినరు రెండు కృష్ణగిరి హైవే మనకి ఫోర్ లేన్ అయిపోతుంది ఇప్పుడు టూ లేన్ ఉంది కదా ఫోర్ లేన్ అయిపోతుంది ఎందుకంటే ఎయిర్పోర్ట్ కూడా సేమ్ రోడ్ మీద వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కావాల్సిందే డిపిఆర్ ప్రిపరేషన్లో ఉంది వన్ మంత్ టూ మంత్లో డిపిఆర్ అయిపోయిన తర్వాత టెండర్ పిలిచి నెక్స్ట్ ఇయర్ ఫోర్ మంత్స్ పని స్టార్ట్ అయిపోతుంది టూ ఇయర్స్ డిఫీ ఓకే ఇది కన్ఫర్మ్ అవుతాను పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మేము ఎందుకంటే తెలుసు ఒక న్యూ బస్ బస్ డిపో కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేశాము ఆల్రెడీ ఇప్పుడు ఒక కంపెనీ పిలిచాము వాళ్ళు డీపే ప్రిపేర్ చేస్తున్నారు బస్ డిపో టోటలీ మారిపోతుంది టాప్ క్లాస్ ట్వల్త్ స్టాండర్డ్లో అయిపోతుంది ఇట్విల్ టేక్ ఇట్ విల్ టేక్ బై ఆగస్ట్ టూ థౌసండ్ ట్వంటీ ట్వంటీ సెవెన్ మనకి న్యూ బస్ డిపో వస్తుంది ఓకే ఇప్పుడు కమిట్మెంట్ ఇస్తుంది అండ్ ఇట్ విల్ బీ వరల్డ్ క్లాస్ సో అది ఇంటర్ప్రిటేషన్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ స్ట్రీట్ లైట్ అర్బన్లో కంప్లీట్ చేయడం జరిగింది అర్బన్లో మనం మనము ఆల్రెడీ వన్ థౌసండ్ వన్ హండ్రెడ్ సిక్స్టీన్యూ స్ట్రీట్ లైట్స్ పెట్టాము అర్బన్ మున్సిపాలిటీలో ఇంకా కావాలి అంటే పెడదాము డిమాండ్ ప్రకారం రూరల్ ఏరియాస్లో ట్వెల్వ్ హండ్రెడ్ స్ట్రీట్ లైట్స్ పెట్టాము పంచాయత్ ద్వారా పంచాయత్ ఫండ్స్ ద్వారా ట్వెల్వ్ హండ్రెడ్ మన టోటల్ రిక్వైర్మెంట్ పదిహేను వేలు సిక్స్టీన్ హండ్రెడ్ కానీ మనం ట్వల్ హండ్రెడ్ పెట్టాము ఇంకా ఫోర్ హండ్రెడ్ పెండింగ్ ఉన్నాయి వన్ మంత్లో లో ఇస్తాం రూరల్ ఏరియాస్ ఎక్కడ కూడా బీఎస్టీలో కూడా వస్తే మీరు నాకు చెప్పచ్చు ఇక్కడ కావాలి ఎక్కడ కావాలి అక్కడ చెప్పచ్చు ఇంటర్ మీ అందరికీ తెలుసు ఆల్రెడీ మదర్ ఏరియాని అది సార్ లాంచ్ చేశారు మదర్ ఏరి పని కూడా స్టార్ట్ చేశారు క్లీన్ చేయడానికి భూమి అండ్ వాళ్ళు వాళ్ళు నెక్స్ట్ వన్ ఇయర్లో ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు పెద్ద కంపెనీ కాబట్టి వాళ్ళు మనకి ఎయిట్ థౌసండ్ వరకు జాబ్స్ ఇస్తారు డైరెక్ట్ డైరెక్ట్ కలిగి అండ్ అలీఫ్ అలీప్కి కూడా ట్వంటీ ఏకర్స్ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ వన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఆంటర్ప్ర ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి వాళ్ళు కూడా వన్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ చేస్తారు సో ఇది కమిటెడ్ ఇది కమిటెడ్ ఎంప్లాయ్మెంట్ ఇదే కాకుండా ఈజీ మీ అందరికీ తెలుసు కిరాణా స్టోర్స్ మనం అది స్టార్ట్ చేసే ముందు ఫోర్ హండ్రెడ్ వన్ అండ్ వన్ బి ఇప్పుడు మళ్ళీ ఒక జాబ్ మీద చేస్తున్నాము మీకు ఇప్పుడు అడ్వాన్స్ తెలియజేస్తున్నాం ఇలెవెంత్ మార్చ్ ఒక పెద్ద జాబ్ ఎలా చేస్తున్నాము దాదాపు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్కి జాబ్ వస్తుంది అది ఆల్రెడీ అప్లికేషన్స్ ఓపెన్ ఉన్నాయి మీ అందరికీ తెలుసున్న ఆఫీస్ నుంచి కమ్యూనికేట్ చేయడం జరిగింది మీరు కూడా ఇంకా పేపర్లో పెట్టి సెక్యురేట్ చేయండి టెన్త్ ట్వెల్త్ అండ్ డిప్లొమా వాళ్ళు బ్లూ కలర్ జాబ్స్ కొంతమంది వైట్ కలర్ జాబ్స్ టూ హండ్రెడ్ వర్క్ దీ అప్లై అండ్ వాళ్ళకి వాకింగ్ వాకింగ్ కూడా ఉంది వాకింగ్ అంటే వాళ్ళ ఆలోచన కూడా తింటే రావచ్చు సో మన ఆఫీస్లో పైన చేస్తున్నాం ఫస్ట్ ఫ్లో ఇంకా ఇన్ఫర్మేషన్ చీరగా ఇస్తాం సో ఆల్మోస్ట్ ఇప్పటి వరకు దాదాపు టూ హండ్రెడ్ మెంబర్స్కి జాబ్ ఆల్రెడీ వచ్చింది వేరే వేరే డిపార్ట్మెంట్స్ వేరే వేరే యూనివర్సిటీస్లో ఆల్రెడీ వచ్చింది ట్వెల్వ్ థౌసండ్ జాబ్స్ కమిటెడ్ ఉన్నాయి కమిటెడ్ అంటే ఖచ్చితంగా వస్తుంది ఛాన్స్ లేదు ఎందుకంటే కంపెనీ వస్తుంది అలీఫ్ వస్తుంది అప్రూవల్ అయింది కాబట్టి ఇదే కాకుండా ఇంకా టూ ఇండస్ట్రీస్ ఇప్పుడు ఫైనల్ చేయడం జరిగింది అది నేను ఇప్పుడు ఐ కెనాట్ నాట్ హండ్రెడ్ పర్సెంట్ రెగ్యులర్ ఇన్ఫర్మేషన్ బట్ అదిలో కూడా మనకి దాదాపు థౌసండ్ జాబ్స్ ఇంకా వస్తుంది మినిమమ్ శాలరీ ఈ అన్ని కంపెనీస్లో మినిమమ్ శాలరీ మనము ట్వంటీ థౌజండ్ చెప్తున్నాం క్లియర్గా మినిమమ్ లోయెస్ట్ హైయెస్ట్ అంటే మీ క్వాలిఫికేషన్ ప్రకారం హైయెస్ట్ సెవెంటీ ఎయిటీ థౌసండ్ వన్ ల్యాక్ వన్ వన్ కూడా అవ్వచ్చు ప్రాబ్లం లేదు సో ఇది ఎంప్లై సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ గ్యాస్ కనెక్షన్ చేయాలి దాదాపు మనకి ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ నైంటీ ఫోర్ వచ్చి అడిగారు మొత్తం కాన్స్టిట్యులు అది న్యూ గ్యాస్ కనెక్షన్స్ ఇస్తున్నాము దీపం టూ కింద గవర్నమెంట్ హ్యాస్ గివెన్ ద అప్రూవల్ సెంక్షన్ విల్ కమ్ ఇన్ దిస్ మంత్ ఈ మంత్ లోపల వస్తుంది అది కూడా టైం లైన్ అట్ విల్ కంప్లీటెడ్ ఇన్ నెక్స్ట్ టూ మంత్స్ ఓకే సో మార్చ్ అంటే బై మే అండ్ గ్యాస్ కనెక్షన్స్ పూర్తి అయిపోతుంది సిటీ సోలార్ సో ఆల్రెడీ టెండర్ పిలవడం జరిగింది రూప్ టాప్ హౌస్ హోల్డ్ ఆల్రెడీ నడిమూర్ చేశాము ఒక పైలెట్ బేసిస్లో సక్సెస్ఫుల్ అయింది నడిమూర్ హండ్రెడ్ పర్సెంట్ సోలార్ అయింది నడిమూర్ వెళ్తే చాలా అంటే వెరీ గుడ్ ఫీలింగ్ ఆల్ హౌసెస్ ఆర్ హెవింగ్ సోలార్ హండ్రెడ్ పర్సెంట్ నడిమూర్ విలేజ్ నా ఫుల్ కాన్స్టిట్యువెన్సీలో చేస్తున్నాము టెండర్ పిలవడం జరిగింది ట్వంటీ వన్ డే ప్రాసెస్లో ఉంది బట్ వెన్ ఎవర్ కాంట్రాక్ట్ కమ్స్ కాంట్రాక్టర్ అమ్స్ విల్ స్టార్ట్ అవ్వాలి బట్ అదిలో వన్ ఇయర్ పడుతుంది మనకి ఎందుకంటే ఫుల్ కాన్స్టిట్యూన్సీ చేయాలి ప్రతి హౌస్ చేయాలంటే వన్ ఇయర్ ఈజీగా పడుతుంది అది ఎలక్ట్రిసిటీ సంబంధించి ఇంకా మీ అందరికీ తెలుసు పావర్టీ సంబంధించి మనం మిగిలి భూమి ఇష్యూ సాల్వ్ చేశాము హై స్కేనింగ్ క్యాంప్ చేసాము మన విజయ్ ప్రాబ్లమే లేదు అందులో రెస్పెక్స్ టెట్రిక్ సర్జరీ చేయడం జరిగింది అల్లింకో క్యాంప్ చేశాము మీ అందరికీ తెలుసు ఆల్ డిఫరెంట్లీ ఏబుల్డ్ మనకి ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా హ్యాండిక్యాప్ అందరికీ అంటే బై దిస్ మంత్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ టోటల్ నెంబర్ ఆఫ్ పీపుల్ వన్ వన్ థౌసండ్ త్రీ ఎయిట్కి సెవెన్ ఫార్టీన్ హండ్రెడ్ వరకు డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్కి మనము ఎక్విప్మెంట్స్ ఇస్తున్నాము ఒక పర్సన్కి వీల్చేర్ కావాలి ఒక పర్సన్కి సమ్ రీడ్ సపోర్ట్ ఆల్ దీస్ థింగ్స్ విల్ బి డెలివరీ ఫైవ్ ఫార్జెస్ మంత్ అండ్ అది కూడా ప్రోగ్రామ్స్ ఇస్తాం సో ఇది ఒక సూత్రాలు ఓకే జీరో పవర్ పది సూత్రాల కింద నేను మాట్లాడుతున్నాను సార్ ప్రకారం సెకండ్